హాయ్ అందరికీ నమస్తే. మనం ఈరోజు సాంప్రదాయమైన వంట ఆవ పెట్టిన కందా బచ్చల కూర చేస్తున్నాం. ఇది చాలామంది తెలుసు, ఎందుకంటే ఈ కార్తీక మాసంలోనే ఈ ఆవ పెట్టిన కందా బచ్చల కూర ప్రతి ఒక్కళ్ళు చేసుకుంటారు. కార్తీక మాసంలో చాలా విశిష్టమైన మాసం కాబట్టి ఒక్కసారైనా సరే ఆ కూర చేసుకుని తినాలని అంటారు. అట్లాగే వనభోజనాలకు వెళ్ళేటప్పుడు కానీ అదే ఉసిరి చెట్టు కింద కూర్చొని తింటారు కదా, ఆ విందులో కూడా ఈ ఆవబెట్టిన కంద బచ్చల కూర తప్పనిసరిగా ఉంటుంది. ఇది చాలా ఆరోగ్యవంతమైంది. బచ్చల కూరలో రెండు రకాలు ఉంటాయండి. ఒకటి చెట్టు బచ్చలి, రెండు తీగ బచ్చలి. తీగ బచ్చలి ఎరుపు ఉంటుంది, చెట్టు బచ్చలి ఆకుపచ్చగా ఉంటుంది. తీగ బచ్చలు ఇక్కడ నాకు అవైలబుల్ లేదు కాబట్టి నేను చెట్టు బచ్చలు తీసుకుని 3 కట్టలతో ఒక అరకిలో కందగడ్డతో మీకు ఈ రోజున ఆవ పెట్టిన కంద బచ్చల కూర చేసి చూపిస్తాను. ఓకే, ఇంకా ఆలస్యం ఎందుకు? ముందుగా కంద ఉడకబెట్టుకోవడానికి నీళ్లు పొయ్యి మీద పెట్టి వేడి చేసుకుందామండి. ఇదండి కందగడ్డ, ఇది కేజీ పైన ఉందండి. నేను ఈ రోజున ఇందులో సగం తీసుకుని అరకిలో కందగడ్డ మాత్రమే చేస్తున్నాను అనమాట. ఓకే, ఎప్పుడైనా సరే కంద కోసేటప్పుడు తప్పనిసరిగా చేతికి నూనె అప్లై చేసుకోవాలి. ఎందుకంటే కంద దురద ఉంటుంది. ఆ దురద మన చేతికి అంటకుండా ఉండాలంటే తప్పనిసరిగా ఇలా నూనె రాసుకుని కందగడ్డ పట్టుకోవడం కానీ కోయటం కానీ చేయాలి. ఓకే, ఈ కందగడ్డకి పైన తోలంతా తీసేసి శుభ్రంగా ఒకసారి కడుక్కొని దాన్ని మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో క్యూబ్స్ లెక్క కోసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూసారా, ఈ విధంగా ఇదే సైజులో స్క్వేర్ టైప్లో కోసుకోవాలన్నమాట. ఓకే, ఇదిగోండి 3 కట్టల బచ్చల కూర ఇది. దీన్ని కూడా శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కోసి పక్కన పెట్టుకుందాం. ఓకే, చూశారు కదండి, కంద ముక్కలు బచ్చల కూర రెండు కోసుకున్నాం కదా. పొయ్యి మీద నీళ్లు బాగా మరుగుతున్నాయి కాబట్టి ఇప్పుడు ఈ కోసుకున్న కంద ముక్కల్ని నీళ్ళల్లో వేసి ఒక 80% వరకు ఉడకనివ్వాలి. ఈ ముక్కలు ఉడికేలోపు మనకి ఏమేమి పదార్థాలు కావాలో చెప్తాను చూడండి. ఒక చెంచా ఆవాలు, ఒక చెంచా జీలకర్ర, ఒక చెంచా పచ్చిశనగపప్పు, ఒక చెంచా పొట్టు మినపప్పు, 10 పచ్చిమిరపకాయలు, కావాల్సినంత కరివేపాకు, ఒక చెంచాన్నర మాత్రమే ఆవపిండి, ఎక్కువ తీసుకుంటే చేదు వస్తుంది, ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఒక చెంచా ఇంగువ, మీకు గడ్డ ఇంగువ ఉంటే ఒక చిన్న ముక్క వేసుకోండి. నాకు గడ్డ ఇంగువ అవైలబుల్ లేదు కాబట్టి ఒక చెంచా ఇంగువ తీసుకున్నాను. అలాగే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా ఇప్పుడే నానబెట్టుకుని చిక్కగా, నీళ్లు ఎక్కువ కాకుండా చిక్కగా పులుసు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఓకే చూడండి, ఇప్పుడు నీళ్లు పోసి నానబెడుతున్నాను నేను. ఇవండి మన ఆవ పెట్టిన కందా బచ్చల కూరకు కావాల్సిన పదార్థాలు మొత్తం చెప్పేశాను కదా. ఇప్పుడు కంద ముక్కలు ఉడికిన తర్వాత ఏం చేయాలో చెప్తాను. ఓకే, ఇప్పుడు మూత తీసి చూద్దామండి. కంద 80% ఉడికిందండి. ఇదిగో చూశారు కదా. ఇప్పుడు బచ్చల కూర కూడా వేసేసుకుందాం. ఒకటి గుర్తుంచుకోండి, కంద ఉడికేటప్పుడు ఫస్ట్లో ఉప్పు మాత్రం వేయకూడదండి. కంద వేయగానే ఉప్పు వేస్తే కంద ముక్కలు తొందరగా ఉడకవు. ఇప్పుడు మనం బచ్చల కూర వేసిన తర్వాత ఒక చెంచా ఉప్పు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఓకే, దీన్ని ఇప్పుడు 4-5 నిమిషాల పాటు మూత పెట్టుకుని ఉడికించుకుందాం. 4-5 నిమిషాలు అయిందండి. ఇదంతా తీసి ఒక ప్లేట్లో వేసుకుందాం. ఇప్పుడు ఒక కుండ పెట్టుకొని 3 చెంచాలు నూనె వేసుకుందాం. నూనె వేడెక్కగానే శనగపప్పు, పొట్టు మినపప్పు వేసుకుందాం. ఇది ఒక్కసారి అలా కలుపుకొని ఆవాలు, జీలకర్ర, ఇంగువ, కరివేపాకు వేసుకొని కలుపుకుందాం. పచ్చిమిర్చి అర చెంచా పసుపు కూడా వేసుకుని ఒక్క నిమిషం పాటు వేయించుకుందాం. ఒక్క నిమిషం వేయించుకున్నాక తీసి పెట్టుకున్న కందా బచ్చలు వేసేసుకుందాం. ఇదంతా 4-5 నిమిషాలు కలుపుతూనే ఉండాలండి. మనం ఇలా కలిపే కొద్దీ కంద కొద్ది కొద్దిగా చితికిపోద్దండి. అలా చితుకుతూ దగ్గర అయ్యే వరకు 4-5 నిమిషాలు కలుపుకుందాం.
చూసారా, ఈ విధంగా దగ్గరగా అవుద్ది. ఇప్పుడు మనం అర చెంచా కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. అలాగే తీసి పెట్టుకున్న 4 చెంచాలు చిక్కని చింతపండు పులుసు కూడా పోసుకుందాం. ఇదంతా కలిసేలా ఒక్కసారి బాగా కలుపుకుందామండి. ఇప్పుడు ఒక 50 ml నీళ్లు పోసుకుంటే సరిపోతుందండి. ఇదంతా ఒకసారి అలా కలుపుకుందామండి. అలా కలుపుకొని ఒక్క చెంచా నెయ్యి కూడా వేసుకుందాం. ఈ నెయ్యి వేసుకోవడం వల్ల మంచి రుచినిస్తుందండి, తప్పకుండా వేసుకోండి. అంతేనండి. ఇదంతా కలుపుకొని 3-4 నిమిషాలు అలా వదిలేద్దాం. అలా 3-4 నిమిషాలు వదిలేస్తే నూనె పైకి తేలుతుందండి. నూనె ఎప్పుడైతే పైకి తేలుతుందో మన రుచిగల కందా బచ్చల కూర రెడీ అయిపోయినట్లే. చూసారండి, నూనె పైకి తేలింది. ఇప్పుడు దీన్ని కిందకి దింపేసుకుని పూర్తిగా చల్లారే వరకు అలా వదిలేద్దాం. కందా బచ్చలి ఇప్పుడు పూర్తిగా చల్లారిందండి. ఇప్పుడు మనం ఆవపిండి కలుపుకుందాం. చేతులు శుభ్రంగా కడుక్కొని తుడుచుకొని ఆవపిండి చేతులతో కలిపితేనే ఆవపిండి అనేది కూరంతా బాగా కలుస్తుందన్నమాట. ఆవపిండి అనేది మంచి రుచినిస్తుందండి. పొరపాటును కూడా ఈ ఆవపిండిని కూర వేడున్నప్పుడు పొరపాటు కూడా కలపొద్దండి. అలా కలిపితే కూర చేదొస్తుంది అన్నమాట. చల్లారిన తర్వాత కలిపి ఎంతసేపు నిలవ ఉంటే నిలవన్న కొద్ది కూడా కూరకు రుచి బాగా పెరుగుతుంది. ఈ ఆవపిండిలో ఉన్న స్పెషాలిటీ అది. ఒక్కసారి కనుక తింటే అస్సలు వదిలిపెట్టరండి ఈ ఆవపిండి పెట్టిన కందా బచ్చల కూరను మాత్రం. చాలా చాలా అంటే చాలా బాగుందండి. రుచి మాత్రం అమోఘంగా ఉంది. ఈ ఆవ పెట్టాం కదండి, నిలవన్న కొద్దీ, అంటే ఇప్పుడు పెట్టాం కదా, రాత్రికి కనుక ఈ కందబచ్చల కూర తింటే ఎంత రుచి ఉంటుందంటే అమోఘమైన రుచి. ఇది ఎంత నిలవ ఉంటే ఆవపిండి కలిపినందువల్ల అంత టేస్ట్ వస్తుంది. ఓకే, ఒట్టి కూర తినాలనిపిస్తుందండి. నిలవ అంటే మీరు వారాలు నెలలు అనుకున్నారండి, కాదు, రాత్రికి అనమాట. ఇప్పటి నుంచి రాత్రి వరకు నిలవ పెట్టుకోవడం అంటే అది ఆవపిండి కూర పట్టుకొని అంత టేస్ట్ వస్తుంది అనమాట. టేస్ట్ మాత్రం సూపర్ టేస్ట్ ఉంది. ఒట్టి కూర నాకు తినాలనిపిస్తుంది. ఇప్పుడు అన్నంలో కలుపుకుని తిందామండి.
నేను కూడా తిని చాలా కాలం అయిందండి, ఈ మధ్యకాలంలో తినలేదు. కానీ ఈరోజు ఇది తింటంటే నేను చాలా మిస్ అయిపోయాను అనుకుంటున్నాను అనమాట. ప్రతి సీజన్లో కూడా కంద ఈ కార్తీక మాసాల్లో చేస్తారు కదా, మిస్ అయిపోయాను అనమాట. అంటే అంత టేస్ట్ ఉంది, మీరు అర్థం చేసుకోండి. ఎంత టేస్ట్ ఉంటే నేను ఆ మాట అన్నాను, మీరు అర్థం చేసుకోవాలి. ఓకే, ఇలా ముద్ద చేసుకుని అబాబాబాబాబా సూపర్ అండి. తాలింపులో మనం పచ్చిశనగపప్పు, పుట్టు మినపప్పు వేసాం కదండి, అవి చక్కగా వేగి ఇప్పుడు తింటంటే పంటి కింద పడి ఎంత టేస్ట్ ఉందో తెలుసా. కమ్మని సువాసనతో పాటు కమ్మని రుచి అన్నమాట. అబాబాబాబాబా సూపర్ అండి. ఇలాంటి పాతకాలం నాటి సాంప్రదాయకమైన వంటలు ఇలా మనం అప్పుడప్పుడు సీజన్లు అంటే శ్రావణ మాసం కొన్ని చేస్తారు, కార్తీక మాసం కొన్ని చేస్తారు, శివరాత్రికి కొన్ని చేస్తారు. ఇలా మనకి సీజనల్ ఫ్రూట్స్ ఉన్నట్టు ఒక్కొక్క సీజన్కి ఒక్కొక్క వంట చెప్తారనమాట. అలాంటి వాటిల్లో ఈ ఆవబెట్టిన కంద బచ్చల కూర అనేది ఒక ప్రత్యేకమైన కూర అనమాట. ఈ టేస్ట్ మాత్రం మీరు ఒక్కసారి చేసుకుని తింటే అసలు వదలరు. ఇప్పుడు నేను చేసినట్టుగా ఇంకా కార్తీక మాసం టైం ఉంది కదా, ఇంకా 10 రోజులు టైం ఉంది. మీరు కనుక ఇలా కనుక ఒక్కసారి చేసుకుని తినండి, ఈ కార్తీక మాసం వెళ్ళిపోయే లోపు బాబాయ్ గారు మీరు చెప్పింది 100% కరెక్ట్ అంటారు. అంత టేస్ట్ ఉంది, నేను అబద్ధం చెప్పట్లేదు. ఈ ముద్ద ముద్దకు కూడా టేస్ట్ అంత పెరుగుతుందన్నమాట. అందుకని మీరు చేసుకుని తినాలి. ఇలాంటి వంటలు చేసుకుని తింటేనే మీకు కూడా సాంప్రదాయమైన వంటల గురించి, వాటి టేస్ట్ గురించి అందరికీ తెలుస్తుంది అనమాట. మీ ముందు తరాలు చెప్పాలి కదండి. అలా చెప్పాలంటే ముందు మీరు ఈ టేస్ట్ గురించి తెలుసుకోవాలి, వండాలి, తినాలన్నమాట. దీనిలోకి తోడు నంచుకోవడానికి ఏం అక్కర్లేదండి. ఇదే విధంగా కనుక నేను చేసినట్టుగానే మీరు చేసుకుని కందబచ్చల కూర కనుక చేసుకుని ఇలా తినండి, మీరు వేరే ఐటెం ఏది అడగరు. దీంతోనే తృప్తిగా కడుపు నిండా రుచికరమైన భోజనం తిన్నట్టుగా ఉంటుంది. నిజం, మీరు చేసుకోండి, తినండి. పెరుగన్నంలో కూడా ఈ కూర కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. మనం కొద్దిగా మొత్తం మెత్తగా కాకుండా అక్కడక్కడ ఇలా కూర ముక్కలు వదిలేస్తాం, కంద ముక్కలు ఉండాలి. ఇలా పెరుగన్నంలో కంద ముక్కలు ఇలా పెట్టుకుని ముద్ద తింటంటే సూపర్గా ఉంటుందండి. అబ్బా, అద్భుత, అంత బాగుంది. ఈ జీవితానికి ఇంకేం వద్దండి. చూశారు కదా, హంగు ఆర్భాటం లేకుండా సింపుల్గా నేను ఆవ పెట్టిన కంద బచ్చల కూర ఎలా చేశానో మీరు కూడా ఇదే విధంగా చేసుకోండి. గుర్తుంచుకోండి, ఇంకా వారం రోజులు ఉందనుకుంటే కార్తీక మాసం. ఈ లోపల మీరు తొందరగా చేసుకుని ఇలాంటి కూర ఒకటి ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా తినాలి. చేసుకొని తినండి. దీని టేస్ట్ ఎలా ఉందో మీకు కామెంట్ సెక్షన్లో పెడితే మీ బాబాయ్ చేసిన కూర మీరు కూడా చేసుకుని తిన్నట్టుగా అంత టేస్ట్ ఉందని మీరు నాకు చెప్పినట్టుగా ఉండాలన్నమాట. ఓకే, తప్పనిసరిగా చేసుకోండి. మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.